నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. అరచి గగ్గోలు పెట్టినంత మాత్రాన నిజాలు ఎన్నటికీ అబద్ధాలు కావు, అబద్ధాలు నిజాలు కాలేవు. గోబెల్స్ ప్రచారంతో అక్రమాలన్నీ సక్రమాలు అయిపోవు. బుకాయించినా, దబాయించినా, గదమాయించినా, తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేసినా చట్టం తన పని తాను చేసుకుపోతుంది. నాకేం తెలుసు అనే అమాయకపు ప్రకటనల స్థాయి నుంచి ఆస్తుల అటాచ్మెంట్ వరకు బెయిల్ కోసం పడ్డ పడరాని పాట్ల రూపంలో అడుగడుగునా కనిపించే వాస్తవాలివి. జగన్ అక్రమాస్తుల కేసు మొదలైన రోజు నుంచి ఈ రోజు వరకు చోటు చేసుకున్న పరిణామాల క్రమం. అంత చేసిన సర్వోన్నత న్యాయస్థానంలోనూ జగన్ వర్గం చేసిన వాదనలు పసలేనివిగా తేలిపోయాయి. తాను అనుకున్నది సాధించేందుకు ఎంతకైనా తెగించే మనస్తత్వం గల నాయకుడి నీడలో ఆయన అనుచరులు వ్యవస్థలపై దాడులు చేశారు. పత్రికా స్వేచ్ఛ అంటూ ప్రగల్భాలు పలికారు. అయితే న్యాయమే గెలుస్తుందని మరోసారి రుజువైంది. అక్రమాలు చేసి నడివీధి నిరసనలతో అవి సక్రమం అంటే సరిపోదని దేశంలో న్యాయ వ్యవస్థ మరోసారి నిరూపించింది. అక్రమాస్తుల కేసులో బెయిల్ కోసం వైకాపా అధ్యక్షుడు కడప ఎంపీ జగన్మోహన్ రెడ్డి చేసిన చివరి ప్రయత్నం ఫలించలేదు. అక్రమాస్తుల కేసు నమోదు, ఆ తర్వాత అరెస్ట్ అయినప్పటి నుంచి చట్టంలో ఉన్న లొసుగులతో బయటపడదామని ఆయన చేసిన ప్రయత్నాలు CBI ప్రయత్నాలతో వీగిపోయాయి. సుప్రీంకోర్టు ముందు వేసిన అమాయకపు ముసుగులు ధర్మాసనం ప్రశ్నల ముందు తొలగిపోయాయి. కేసు తీవ్రతను దృష్టిలో పెట్టుకున్న సుప్రీంకోర్టు దర్యాప్తు పూర్తయ్యే వరకు బెయిల్ కోసం మరో ప్రయత్నం చేయొద్దని స్పష్టం చేసింది.
ఏ ప్రయత్నాలు ఫలించలేదు. ఎత్తులకు పై ఎత్తులు పనిచేయలేదు. బెయిల్ దొరకలేదు. అక్రమాస్తుల కేసులో కటకటాల పాలైన కడప ఎంపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాజా పరిస్థితి ఇది. శతవిధాలుగా ప్రయత్నాలు చేసినా ఆయనకు సుప్రీంకోర్టులోనూ చుక్కే ఎదురైంది. విచారణ పూర్తయ్యే వరకు మళ్లీ బెయిల్ కోసం రావద్దని సర్వోన్నత న్యాయస్థానం నుంచి స్పష్టమైన సూచన వచ్చింది. చట్టపరంగా ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని వదులుకొని జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత ప్రయత్నంలోనూ పెద్ద కసరత్తే చేశారు. ఇప్పటికే 120 రోజులకు పైగా జైల్లో ఉన్నానని, అరెస్టే అక్రమంగా జరిగిందని, అది ఎంతవరకు సమంజసమని వాదించే ప్రయత్నం చేశారు. సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం లేదని, సూర్యనారాయణరెడ్డి అనే ఎవరినీ తాను బెదిరించలేదని సమర్థించుకునే వాదన చేశారు. కానీ ఆ వాదనలేవీ ధర్మాసనం ముందు నిలవలేదు. ఫలితంగానే జగన్ బెయిల్ పిటిషన్ను నిర్ద్వంద్వంగా తోసిపుచ్చింది ధర్మాసనం. ఈ వాదోపవాదాల్లో న్యాయస్థానం సంధించిన ప్రశ్నలకు జగన్ న్యాయవాదుల నుంచి స్పష్టమైన సమాధానమే కరువైంది. 10 రూపాయల ముఖ విలువ ఉన్న ఒక్కొక్క షేర్ను 350 రూపాయలకి ఎలా అమ్మారు?
ఒక వ్యక్తి 10 ఏళ్లలో ఇన్ని వేల కోట్లు ఎలా సంపాదించగలిగారు? అప్పుడే మొదలైన సంస్థల్లో ఇంత ఎక్కువ ముఖ విలువ ఎలా సాధ్యపడుతుంది అని జగన్ న్యాయవాదిని సూటిగా ప్రశ్నించారు జస్టిస్ ఆఫ్తాబ్ ఆలం. ఇదే సమయంలో CBI మాత్రం తన వాదన చాలా బలంగా వినిపించింది. ఇప్పటి వరకు దాఖలు చేసిన 4 అభియోగ పత్రాల ద్వారా 924.14 కోట్ల రూపాయల మేర అక్రమాస్తులు గుర్తించినట్లు స్పష్టం చేసింది. ఇంకా 7 సంస్థలకు సంబంధించిన కేసుల్లో విచారణ కొనసాగుతోందని, వాటిలో మరో 3,000 కోట్ల అక్రమాలు జరిగినట్లు ఆధారాలున్నట్లు వెల్లడించింది. హవాలా మార్గాల్లో నగదు లావాదేవీలు జరిగాయని, మారిషస్, లక్సెంబర్గ్తో పాటు మరికొన్ని దేశాల్లోనూ కార్యకలాపాలు నిర్వహిస్తూ అవకతవకలకు పాల్పడినట్లు న్యాయస్థానానికి స్పష్టం చేసింది. ఆ వివరాలన్నీ చెబుతూనే CBI ఒక సంక్షిప్త నోట్ను కోర్టుకు అందించింది. ఆ మొత్తం వ్యవహారంలో ఆర్థిక నేరాలు ఎక్కువగా ఉన్నాయని, చట్టవ్యతిరేకంగా లబ్ధి పొందారని, వాటి నుంచి A1 తన సంస్థల్లో పెట్టుబడి పెట్టేలా ఒత్తిడి చేశారని CBI తెలిపింది. తీవ్రమైన ఆర్థిక నేరాలు, రాజకీయ శక్తులు బలమైన పాత్ర పోషించాయని స్పష్టంగా ఆధారాలున్నాయంది. ఈ వాదనలన్నీ విన్న న్యాయస్థానం ఇకపై చేసే CBI విచారణ మొత్తాన్ని ఒకే అభియోగ పత్రంలో అందించాలని స్పష్టం చేస్తూ బెయిల్ పిటిషన్ను తోసిపుచ్చింది. మరోవైపు జగన్ అక్రమాస్తుల కేసులో కేంద్ర ఆర్థిక నేరాల దర్యాప్తు సంస్థ ఈడీ ఇప్పటికే ఆస్తుల జప్తు ప్రక్రియ ప్రారంభించింది. CBI కోర్టు అనుమతితో ఈ కేసు తొలి ఛార్జిషీట్ను తీసుకున్న ఈడీ అధికారులు అందులోని నిందిత కంపెనీల స్థిరచరాస్తుల్ని జప్తు చేస్తూ గురువారం కీలక నిర్ణయమే తీసుకుంది. ఈ మేరకు హెటిరో డ్రగ్స్, అరబిందో ఫార్మాకు చెందిన Trident Life Sciences, Janani Infra, Jagathi Publications సంస్థలకు చెందిన స్థిరచరాస్తుల్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ జప్తు చేసింది. ఈ సంస్థలకు చెందిన మొత్తం 51 కోట్ల రూపాయల ఆస్తుల్ని జప్తు చేస్తున్నట్లు ఈడీ ప్రకటించింది. ఈ ఆస్తులన్నీ అక్రమ లబ్ధి ద్వారా పొందినవే అని దర్యాప్తులో తేలినట్లు ఈడీ స్పష్టం చేసింది. పీఎంఎల్ఏ చట్టంలోని సెక్షన్ 5 కింద హెటిరో డ్రగ్స్ కు చెందిన 35 ఎకరాల భూమి, బ్యాంకు ఖాతాల్లోని మరో 3 కోట్ల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్లు జప్తు చేసినట్లు తెలిపింది. అరబిందో ఫార్మాకు చెందిన ఏపీఎల్ రీసెర్చ్ సెంటర్ లిమిటెడ్ కు చెందిన 96 ఎకరాల భూమి, బ్యాంకు ఖాతాల్లోని మరో 3 కోట్ల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్లను జప్తు చేసింది. ఇక జగన్ సంస్థల్లోని జననీ ఇన్ఫ్రాకు చెందిన 13 ఎకరాల భూమి, జగతి పబ్లికేషన్స్ కు చెందిన 14.5 కోట్ల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్లను జప్తు చేసింది. నేరపూరిత కుట్ర ద్వారా ప్రతిఫలానికి ప్రయోజనం ప్రాతిపదికన ఈ సంస్థలు ప్రభుత్వం నుంచి అనుచిత లబ్ధి పొందినట్లు తమ దర్యాప్తులో తేలిందని ఈడీ స్పష్టం చేసింది. ఈ మేరకు పీఎంఎల్ఏ చట్టం కింద స్థిరచరాస్తుల్ని జప్తు చేస్తున్నట్లు ప్రకటించింది.
ఇది ఒక్క Prevention of Money Laundering Act కిందనే కాదు, ఇది ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ కింద కూడా, ఈ రెండు చట్టాల కింద ఈరోజు యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు చాలా ఈ రెండు చట్టాల కింద చాలా విస్తృతమైన అధికారాలు ఉన్నాయి. ఈ అధికారాల కింద section 5 and 6 of Prevention of Money Laundering Act కింద ఇప్పుడు అటాచ్మెంట్ చేసినట్టుగా కనపడతా ఉంది. అయితే ఈ చట్టాలు ఏంటంటే 2002లో ఫెమా వచ్చింది, 2005లో Prevention of money laundering act వచ్చింది. 2009లో అయితే దానికి అమెండ్మెంట్ తీసుకుని వచ్చి చాలా, ఎందుకంటే కాన్ఫిస్కేటరీ నేచర్ పవర్స్ కూడా ఇచ్చారు. ఏదైతే ఏంటంటే అఫెన్స్ చేసినట్టుగా సపోజ్ ఒక 100 రూపీస్ అఫెన్స్ జరిగిందనుకోండి క్రైమ్, దానికి 3 టైమ్స్ పెనాల్టీ వేసి 3 టైమ్స్ ఆస్తులను జప్తు చేయొచ్చు. అంటే ఏదైతే నేరంలో ఇన్వాల్వ్ అయిందో అంతేకాకుండా దానికి 3 రెట్లు ఏంటంటే పెనాల్టీ కింద మిగిలిన ఆస్తులను కూడా జప్తు చేసేదానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు పవర్ ఉంది. అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్కు చాలా మిగిలిన చట్టాల కింద అంటే ఇండియన్ పీనల్ కోడ్ కింద కానీ, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కింద కానీ, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్, చాలా యాక్ట్లలో దాదాపు ఒక 12 చట్టాల కింద ఏదైతే మిగిలిన ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్కి ఏదేదైతే పవర్స్ కల్పించబడ్డాయో ఆ పవర్స్ అన్నీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎక్సర్సైజ్ చేయొచ్చు.
వీటన్నింటి బట్టి చూసినా జగన్ కేసులో వాస్తవాలేంటి, ఈడీ చెబుతుందేంటి, CBI ఏం చెబుతోంది అనే విషయాలు సుస్పష్టం. కానీ ఇవన్నీ మరుగున పెట్టి వ్యవస్థలపై జగన్ అంతెవాసులు చేస్తున్న దాడే ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమవుతున్న అంశం.